సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త 7వ అధ్యాయం 27వ వచనం, 7:27 లూకా. ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుతున్నాను, అతడు నీ ముందర నీ మార్గము సిద్ధపరచును అని ఎవరిని గూర్చి రాయబడినో అతడే ఈ యోహాను. ప్రార్థన చేస్తాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు నీ ముందర నీ మార్గం సిద్ధపరుచును. దేవుడు నీ ముందర నీ మార్గం సిద్ధపరచును. ఈ సందర్భాల్లో మనకు కనబడుతున్న విషయం ఏంటంటే, దేవుడు నరుణ్ణి ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. దేవుడు నరుణ్ణి ఎప్పుడు కూడా ఏం చేస్తారంటే కాపాడుతూనే ఉంటారు. దేవుడు ప్రతి ఒక్క విషయంలో కూడా మన క్షేమమే ఆయన కోరుకుంటారు. ఎందుకనంటే దేవుడే మనలను పుట్టించింది, మన కాపాడేది ఆయనే, మన రక్షించేది ఆయనే. మనం ఆయన పిల్లలం. మరి ఆయన పిల్లలు మనం అయినప్పుడు దేవుడు మనలను విడిచి పెట్టరు. లోకంలో ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో ఆలోచనలు ఎన్నున్నప్పటికీ కూడా వీటన్నిటి నుంచి కాపాడేది దేవుడే. 139వ కీర్తనలు అదే చెప్తారు. ఏమని చెప్తారంటే, నువ్వు కూర్చుంటా లేచుట మొత్తం కూడా నాకు తెలుసు అని చెప్తారు. తల్లి గర్భంగా పిండంగా ఏర్పడ్డ కాడి నుంచి నువ్వు నాకు తెలుసు అని చెప్తున్నారు. దేవుడు మనల్ని ఎప్పుడు ఏర్పరచుకున్నారంటే జగత్ పునాది వేయబడక మునిపే ఏర్పరచుకున్నారు. అలాగే 121వ కీర్తనలో మనకు సహాయం చేసేది ఆయనే, రాకపోకల యందు కాపాడేది ఆయనే, ప్రతి ఒక్క విషయంలో మనల్ని నడిపిస్తుంది ఆయనే, మనకు సహాయం చేస్తుంది ఆయనే. ఇక్కడ చెప్తున్నారు కదా, ఇక్కడ ఏమని చెప్తున్నారంటే, ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుతున్నాను, అతడు నీ ముందర నీ మార్గము సిద్ధపరచును. మార్గం ఏం చేస్తారంట? సిద్ధపరుస్తారంట. ఎవరు? దేవుడు అని ఎవరిని గూర్చి రాయబడినో అతడే ఈ యోహాను. ఎవరి గురించి రాయబడిందో అతడే ఈ యోహాను. స్త్రీలు కనిన వారిలో యోహాను కంటే గొప్పవాడు ఎవడనూ లేడు, అయినను దేవుని రాజ్యములో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడని మీతో చెప్పుచున్నాను. అల్పుడైన వాడు పరలోక రాజ్యం అంటే దేవుని రాజ్యంలో ఎలాంటి వారంట? గొప్పవారు అని చెబుతున్నారు. ఇప్పుడు ఒక్కొక్క విషయం ఒక్కొక్క మాట చెప్పిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు అటు చెబుతున్న విషయం ఏంటంటే, ఇప్పుడు శాస్త్రులు పరిసయ్యులు ఉన్నారు, వాళ్ళు చెప్పుదురే కానీ చేయరు. తర్వాత ఇక్కడ వాళ్ళ గురించి వాళ్ళ హెచ్చరించటం, ఈ విషయాలన్నీ చెప్పారు. అయితే ఆ శాస్త్రుల నీతి కంటేను, శాస్త్రుల పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి ఏమవ్వాలి? అధికమవ్వాలి అని చెప్తారు. ఇప్పుడు యోహాను కంటే అల్పుడైన వాడు దేవుని రాజ్యంలో గొప్పవాడు అని చెబుతున్నారు. అంటే మనం ఎంత జాగ్రత్త కలిగి ఉండాలో చెప్తున్నారు. ఇదిగో ఏమని చెప్తున్నారంటే, నీ ముందర నీ మార్గం ఆయన ఏం చేస్తారంటే సిద్ధపరుస్తుంది. ఆయన నీకు ఆలోచన ఇస్తారు, నీకు నడిపిస్తారు, నిన్ను కాపాడుతూ నీ మార్గంలో నువ్వు ఎక్కడికి వెళ్ళాలో ఏం చేస్తారు ఆయన నడిపిస్తారు. దేవుడే మనలను నడిపించేది, దేవుడే మనలను కాపాడేది. నరులు మనకు సహాయం చేస్తారు అని అంటే వాళ్ళు ఏం చేస్తారంటే మధ్యలోనే ఏం చేస్తారు, చాలా మంది వదిలేస్తూ ఉంటారు. కానీ దేవుడు అలా వదిలేసి ఆయన కాదు. తల్లి గర్భంలో ఏర్పడ్డ కానించి లోకానికి వచ్చి ముదిమి మొచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడతానని చెబుతున్నారు. తర్వాత ఈ లోకం విడిచిన తర్వాత కూడా మనకు పరలోకంలో స్థలం సిద్ధపరచడానికి యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడయ్యి ఆయన వెళ్ళి ఉన్నారు. చూశారండి ఎన్ని విషయాలు ఉన్నాయో. మన ముందర మన మార్గం సిద్ధపరిచేది ఆయనే, మన కాపాడేది ఆయనే, మన రక్షించేది ఆయనే, మన కోసం ప్రాణం పెట్టింది ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. మనం నడిపిస్తుంది పరిశుద్ధాత్మ దేవుడు.
మనం చాలా మంది ఏంటంటే ఒక సమయంలో బాగానే ఉంటారు, మంచిగా ఉన్నప్పుడే బాగానే ఉంటారు. ఇప్పుడు చెప్పినప్పుడు బాగానే ఉంటుంది, వినేటప్పుడు బాగానే ఉంటుంది. దీన్ని బట్టి ఒక విషయం చెబుతాను. ఇప్పుడు ఆ పాము, ఇప్పుడు బుట్టలో పాము ఉందనుకోండి, తాజుపాము అనుకోండి, పాము తాజుపాము అనుకోండి, బుట్టలో పాము ఉంది. ఆ బుట్ట దాన్ని తీసిన ఆ బుట్టలో ఉన్నప్పుడు అంతసేపు ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందండి? సైలెంట్గా ఉంటుంది. ఎప్పుడైతే మూత అలా తీస్తామో దాన్ని అదేం చేస్తుంది? బుస్ అంటూ పడగిపుతుంది. అలాగే మనిషి తన జీవితం కూడా ఎలా ఉంటుందంటే, చెప్పినప్పుడు మామూలుగా ఉన్నప్పుడు అన్ను ముట్టుకోకున్నప్పుడు మనిషిని బాగానే ఉంటారు. ఎప్పుడైతే తన అహమును, ఎప్పుడైతే తను జోలికి వస్తారో, ఎప్పుడైతే తను అంటారో ఏం చేస్తారు? పాములాగే బుస్సు అంట లెగుస్తారు. అవునా కాదండి? అంటే నిన్నేదన్నా ఒక మాట అంటే, నిన్ను టచ్ చేస్తే, అంటే టచ్ చేయడం అంటే ఏదన్నా అనటం, ఒక మాట కానీ ఏదన్నా నీకు అన్నప్పుడు నీ అహం ఏమవుతుంది? అప్పుడు బయటకు వస్తుంది. అంటే ఇప్పుడు దాకా భక్తి అంతా అంటే నిన్ను ఎవరు ఏమి అనుకోకుండా ఉంటే బాగానే ఉంటుంది, బాగానే ఉంటావు. ఎవరైనా ఏదన్నా అంటే నీలో ఉన్న అసలు భక్తి ఏంటో అప్పుడు బయటకు వస్తుంది అని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలని, ప్రతి ఒక్కరూ గమనించు. దేవుడు మన కోసం ఎన్నెన్నో ఏర్పరిచి ఎన్నో మనకు ఎంతగానో మనకు సహాయం చేస్తూ ఉన్నారు అని ఎప్పుడు కూడా మనం మర్చిపోయేవారిగా ఉండకూడదు. ఇప్పుడు నీవు ఏ విషయంలోనైనా కానీ, ఫ్యామిలీ విషయాల్లో కానీ, లేకపోతే నీ పర్సనల్ విషయాల్లో కానీ, లేకపోతే ఏ విషయాల్లో కానీ, జాబ్ విషయంలో కానీ, లేకపోతే చదివే చదువుల విషయాల్లో కానీ, ఏ విషయంలో అయినా కానీ దేవుడు నీకు మంచిగా చేస్తారు, నిన్ను కాపాడతారు, నీకు సహాయం చేస్తారు. అంత మాత్రాన నాకు ఎందుకు ఇలా జరిగింది, ఎందుకునే మరి ఏంటి మా పరిస్థితి అని అగత్యం అనేది చేసుకుంటే, అంటే హత్య, ఆత్మ హత్య చేస్తే పరలోకానికి వెళ్ళరు. ఆత్మహత్య.
చాలు.
ఎందుకంటే ఆత్మకు చావు లేదు. ఆత్మ ఇచ్చింది ఎవరు? ప్రసంగి 12వ అధ్యాయం 7వ వచనం. మన్నైనది మరలా యాడికెళ్తుంది? మట్టికి. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళిపోతుంది. అంటే ఆత్మ ఎవరి యొద్దకు వెళ్తుంది? దేవుడు. ఆ చేసి ఇచ్చింది ఎవరు? జీవాత్మకు దేవుడు. దేవుని యొద్దకు వెళుతుంది. అందుకని ఆయన ఇచ్చిన ఆత్మను నువ్వు హత్య చేసుకోవద్దు. ఇప్పుడు యోబు గారి జీవితంలో సాతానికి దేవుడు ఏమని చెప్తారు? తన శరీరాన్ని నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, ఆత్మను మాత్రం చేయొద్దని. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. మనల్ని విలువ పెట్టి ఆయన కొనుక్కున్నారు యేసుక్రీస్తు ప్రభువు. మన సొత్తు కాదు, దేవుని సొత్తు, దేవుని పిల్లలు. అందుకని మనందరి కోసం ఆయన ప్రాణం పెట్టారు. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.